Welcome to Mazhar dairy farm. ఈరోజు మన అప్డేట్ చూస్తున్నారు కదా, ఈరోజు అయితే నలభై ముర్రా గేదెలు అయితే లోడ్ వచ్చింది అని చెప్పి చెప్పినాం మనం అయితే. ఈరోజు అప్డేట్ అయితే ఒకసారి తెలుసుకుందాం మనం. అస్సలాము అలైకుం సార్.
వాలేకుమ్ సలాం.
సార్ ఈరోజు ఎన్ని గేదెలు అమ్మినాం సార్ మనం?
Forty six.
Forty six. అన్ని ముర్రానైనా సార్, ఇంకా జాఫరాబాద్ కూడా?
లేదు లేదు, ఈరోజు ముర్రాని అమ్మినాం. మన దగ్గర దాదాపు వన్ ట్వంటీ దాకా ఉన్నది కాదు ముర్రా. దాంట్లోనే ఈ రోజు లోడ్ వచ్చే, మొన్న నిన్న వచ్చే లోడ్లో, మొన్న వచ్చే లోడ్లో దాంట్లోనే అమ్మినాం మనం. ఇప్పుడు లోడ్ కూడా అయితేనే పంపిస్తున్నాం.
ఫార్టీ సిక్స్.
రేపు అయితే ఒక ఆయన అయితే ఇరవై గేదెలు తీసుకున్నారు. ఆయన అయితే నేను రేపు లోడ్ చేస్తా. ఓకే, మనుషులు కూడా పంపించాలి ఉంటాయి. ఒక ఫైవ్ మెంబర్స్ ఇక్కడ నుంచి వర్కర్స్ పంపిస్తున్నా ఆయన దగ్గర.
సార్ ఇప్పుడు మన ఇరవై గేదెలు ఇచ్చాం కదా, వాళ్ళకి మన తరపున మనిషిని పంపుతామా సార్?
అవును, ఐదు మనుషులు కూడా.
ఐదు మనుషులను పంపుతున్నాం.
అవును.
ఇవి ఎక్కడికి వెళ్తున్నాయి సార్ ఈ గేదెలు ఇప్పుడు ఇవి?
ఇది ఏమో గుడ్డ అని రాసి ఏ నాకు అడగకూడదు తమ్ముడు, ఎంతమంది బిల్ రాస్తున్నా ఏం మతి ఉంటాయి.
ఓకే సార్, ఇప్పుడు బన్నీ అప్డేట్ ఏమైనా ఉందా సార్?
బనీ రేపు బయలుదేరుతుంది, వారంలో ఉంటాయి. ముర్రా అయితే ఆల్రెడీ ఆన్ the way కూడా ఉన్నది.
వారం
దాదాపు ఈ నెలలో నాకు ఎక్కువ ఆర్డర్స్ ఎక్కువ ఉన్నాయి. ఇది ట్వంటీ బఫెలోస్ వెళ్తున్నాయి కాదు, ఇంకా ఆయనకు ముప్పై బఫెలోస్ ఇవ్వాలి ఉన్నది. ఇంకా వేరే వాళ్ళు రేపు వస్తున్నారు, ఆయనకు టెన్ ఇవ్వాలి ఉన్నది. ఇంకా ఒకటి ఆయన వస్తున్నారు, ఆయనకు ఐదు వేయాలి, అట్లనే ఇవ్వాలి ఉన్నది.
రేపు ఎన్ని యానిమల్స్?
నాకు వాల్యూమ్ ఎప్పుడు ఎక్కువనే ఉంటాయి. ఏం చేస్తాం, ఎంత ప్లేస్ ఉన్న తర్వాత కూడా ఈరోజు మనకు ప్లేస్ తక్కువ పడింది. రేపు మళ్ళీ నువ్వు వీడియో తీస్తే ఖాళీ అనిపిస్తాయి.
అవును సార్.
రేపు లోడ్ అయినాక కొంచెం ఖాళీ అనిపిస్తాయి, మళ్ళీ ఫిల్ అయిపోతాయి. వాల్యూమ్ ప్రకారమే తెప్పిస్తున్నా. నాకు ఈ రోజు ఇవ్వాలి ఉన్నది అని అందరూ ఫోన్ చేసే ఉన్నారు కదా, కొంచెం పండుగలు ఇది ఉన్నది, కొంచెం ఆగి ఉన్నారు. ఇప్పుడైతే ఇది వెళ్ళిపోయినాక మళ్ళీ వస్తున్నాయి. నో ప్రాబ్లం, ఎనీ టైం రావచ్చు. Three sixty five days Mazhar dairy farm, pure Haryana breed, pure Banni breed, pure Jafarabadi కావాలి అంటే ఎప్పుడైనా mazhar dairy farm రావచ్చు. మా ఫామ్ అయితే హైదరాబాద్ లో శంషాబాద్ పక్కనే పెద్ద గోల్కొండ ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫిఫ్టీన్ సబ్ రోడ్కే ఉంటాయి.
ఓకే సార్,
ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే చేయండి. ఇంకా ఏమైనా చెప్పాలి బాబు?
చెప్పాలి సార్.
నిన్న నుంచి పండుకోలేదు, సూరజ్ చూడు, ముఖం చూడు, ఏం చెప్పాలి?
లేదు సార్, మన సబ్స్క్రైబర్స్కి అప్డేట్ ఖచ్చితంగా ఇవ్వాలి కాబట్టి.
ఈసారి తీసుకున్నారు. రండి ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, రండి. ఇక్కడ ఆయన చెప్తాడు ప్లేస్. ఒక బరే ఆయనకు వెళ్ళాలి ఉన్నది, రెండు బర్రెలు వేరే వాళ్ళు. నేను నువ్వే మాట్లాడు.
ఓకే సార్. సార్ మీ పేరు సార్?
శ్రీనివాస్.
ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
బాచారం, అబ్లాపూర్ మెట్ మండల్.
ఎస్ సార్?
అబ్లాపూర్ మెట్ మండల్.
ఓకే. ఎన్ని గేదెలు కొన్నారు సార్?
ఒకటి.
ఒక గేదె. పాలు చూసుకున్నారా సార్?
చూసిన.
రేట్ ఏమన్నా చెప్పగలరా?
ఒకటి యాభై ఐదు.
ఒకటి యాభై. ఎన్ని లీటర్ల కెపాసిటీ గేదె?
అది పద్నాలుగు లీటర్లు చెప్పండి.
పద్నాలుగు లీటర్.
పద్నాలుగు.
ఈరోజు వచ్చిన ఈరోజు వచ్చిన వీడియోలో చూసి వచ్చారా లేకపోతే మజర్ బైక్ ఫోన్ చేసుకున్నారా?
ఈ రోజే వచ్చింది. వీడియో చూసే వచ్చాం.
వీడియో చూసుకున్నారు. గేదె ఎట్లా అనిపించింది అన్న?
ఏదో మంచిగానే ఉంది.
క్వాలిటీ ఎట్లా అనిపించింది?
క్వాలిటీ గిన మంచిగానే ఉన్నాయి. మొన్న గిన వచ్చి చూసి వెళ్ళిపోయినాం.
ఓకే.
పడక రేటు పడక రేటు గిన దాని తగ్గట్టు ఉన్నాయి, బర్ల తగ్గట్టు ఉన్నాయి.
ఇది రెండోసారి
రెండోసారి ఈ అయ్యాలు వచ్చి తీసుకున్నాం.
ఇలా వచ్చి తీసుకున్నారు. ఓకే. పాలైతే చెక్ చేసుకున్నా?
పాలసీ చూసినాం. ఆ నాలుగు దారాలు కరెక్ట్ ఉన్నాయి.
నాలుగు దారాలు ఓకే. దుడ్డే ఓకే.
దుడ్డగిన మంచిగా.
సంతోషంగా మంచిగానే పడ్డది ఈరోజు అయితే. మొన్న వెళ్ళిపోయారు, ఈరోజు ఈరోజు బాగానే పడ్డది రేట్ అనుకూలంగా.
ఈ రోజు వచ్చినాం. బాగానే పడ్డాయి అనుకూలంగా.
ఓకే అన్న, thank you అన్న. సార్ అడిగాను సార్, రైతును అయితే అడిగాను, వాళ్ళైతే మొన్న వచ్చారు, రేట్ అనుకూలంగా పడలేదు అన్నారు, ఈరోజు తీసుకున్నారు. ఓకే సార్, ఇప్పుడు
ప్రతి టైం ఎవరైనా వస్తే వంద మంది వస్తారు. ఎప్పుడైనా ఎవరికి ధరలు సెట్ అవుతాయి, ఎప్పుడు బర్రెలు సెట్ కాదు, అట్లా అవుతాయి. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ దొరుకుతాయి, ఎట్లాంటి ఏం లేదు కాదు. ఈ రోజు వేరే లోడ్ ఉన్నది, రేపు వేరే లోడ్ ఇన్సిడెంట్ అయ్యి మళ్ళీ వేరేది రోజు వేరే లోడ్స్ ఉంటాయి. సో ఖచ్చితంగా ఎవరికి ఏం నచ్చుతాయి దాని ప్రకారమే వాళ్ళు తీసుకోకపోతే వాళ్ళ ఇష్టం కాదు, వాళ్ళ డబ్బులు. ఇక్కడైతే చాయిస్ ఉన్నది, మనం ఇస్తున్నాం చాయిస్
సార్ మన దగ్గర మజార్ భాయ్ అంటే హెవీ సైజ్ జాఫరాబాదీ ముర్రా అయితే గుర్తొస్తాము. ఇప్పుడు మీడియం సైజ్ జాఫరాబాదీ కూడా మన దగ్గర available ఇస్తామా మనం?
ఇస్తున్నా. కొనడానికి అయిపోయినాయి. కొంచెం హాలిడేస్ ఉన్నది కాదు, రేపు బ్యాంక్ ఓపెన్ అయితే డబ్బులు వేసినాక అది కూడా బయలుదేరుతాయి ఇక్కడ నుంచి. స్మాల్ మళ్ళీ స్మాల్ సైజ్ అండి, మీడియం సైజ్ తోని కూడా small small size time to six seven litres ఇచ్చే బర్రెలు వస్తాయి. అది కూడా మ్యాక్సిమం అంటే మనకు ఇక్కడ వచ్చి one twenty five, one twenty, one thirty, one thirty five, one forty maximum ఉంటాయి దాంట్లో rate.
ముర్రా లాగానే మనం one twenty, one twenty five, one thirty,
ఇస్తా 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 Bunny కూడా ఇస్తా, ముర్రా జాఫరాబాదీ కూడా ఇస్తా.
one twenty to one thirty five Jafarabadi sir ఈ రేట్ ఇది one twenty to one thirty five.
అవును Jafrabad, అవును twelve to fourteen litres per day.
Bunny sir, Bunny Bunny range చెప్పండి
Bunny range కూడా అదే ఉంటాయి, వన్ ల్యాక్ రూపీస్ నుంచి వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్ లోపటే ఉంటాయి. No problem
One forty below
below.
Capacity ఏమన్నా
తమ్ముడు యాక్చువల్గా అంటే నేను ఇక్కడ వచ్చి కొత్త ప్లేస్లో మొత్తం కట్టి నాకు అదే టైం వెళ్ళిపోయింది, చాలా టైం అయితే. కన్స్ట్రక్షన్లో ఒక త్రీ మంత్స్ వెళ్ళింది, మళ్ళీ మొత్తం సెట్ అయినాక మొత్తం పని మనుషులు అంతా సెట్ అయినాక కొంచెం టైం పడింది. ఇప్పుడు నేను ఫ్రీ అయిపోయినా. సో ఏ బ్రీడ్ కూడా ఏ రేట్లో కూడా అంటే అది తెప్పిస్తాం, నో ప్రాబ్లం ఎట్ ఆల్.
ఎవరికి ఏ అనుకూలంగా రేట్ కావాలో ఆ గేదె మీకు ఖచ్చితంగా తెప్పించిస్తారు.
ఆ గీత ఇస్తాం, ఆ రేట్లో ఇస్తాం, no problem.
No problem. Okay sir, thank you.
Most welcome.